రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని పలు గ్రామాల్లో ఐకేపీ ఫ్యాక్స్ ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ రైతులు దళారుల చేతుల్లో రైస్ మిల్లర్ల మాయలో పడి పదిహేడు వందలకు అమ్ముకోవద్దని, ప్రభుత్వం రైతుల కోసం నిర్ణయించిన దానికే అమ్ముకోవాలని అన్నారు. నలభై కిలోల ఆరు వందల గ్రాములకే శుభ్రం చేసిన ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు. కాబట్టి రైతులు దీన్ని దృష్టిలో ఉంచుకుని కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పలువురు నాయకులు పాల్గొన్నారు.
చేద్దామని నన్ను
పెట్టలే, మన పెట్టలే.
Okay sir. కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. ముస్కాన్పేట కానీ, అనంతారం కానీ, పెదలింగాపూరు వివిధ గ్రామాల్లో ప్రారంభించడం జరిగింది. రైతులందరికీ కూడా నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, దళారుల చేతుల్లో లేకపోతే రైస్ మిల్లర్ల మాయలను పడి తడిది అమ్ముకోవచ్చని పదిహేడు వందలకు అమ్మకండి. ప్రభుత్వం మీకోసం మినిమం సపోర్ట్ ప్రైస్ పెట్టింది. దాని ప్రకారంగా ఇక్కడ నలభై కిలోల ఆరు వందలకే మనం ధాన్యం కొనుగోలు, పట్టించిన ధాన్యం, శుభ్రం చేసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నాం. ఈ కొనుగోలు కేంద్రాలను రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల నాలుగులో ప్రారంభించినారు. ఇవన్నీ కూడా రైతుల సంక్షేమం కోసం, రైతులు దీన్ని ఉపయోగించుకోవాలి. తప్పకుండా దగ్గరలో ఉండాలి, బీటు మార్కెట్లకు తీసుకుపోవాలనో లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అవుతాయనో ఇవన్నీ కూడా లేకుండా మీకు ఉచితంగా మీ ఊర్లో మీ పొలం పక్కనే ఈ ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటిని ఉపయోగించుకొని రైతులు మినిమం సపోర్ట్ ప్రైస్కి మీ ధాన్యాన్ని అమ్ముకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.